Hi hello welcome to my channel.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇవాళ అయితే మహాశివరాత్రి అండి. అందరికీ శుభాకాంక్షలు. మహాశివరాత్రి మీరు మీ కుటుంబ సభ్యులకి అందరికీ అందరూ బాగుండాలని ఇవాళ అయితే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట.
వెళ్ళిపో.
Blue field Blue ఫీల్డ్లో మేమైతే అక్కడ శివాలయం ఆలయం ఉందని మా ఫ్రెండ్ అయితే చెప్పారనమాట.
I'm very busy no. Go go get off.
సో మేమైతే అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడైతే స్టార్టింగ్లో మేము ఎంట్రన్స్లో ఎంట్రన్స్ ఎంట్రన్స్ దగ్గరలోనే ఎలా ఉందంటే ఫస్ట్ సైడ్లో వచ్చి ఏం పెట్టుకొని ఉన్నారంటే ఫస్ట్ ప్రసాదం పెట్టుకొని ఉన్నారనమాట. ఫస్ట్ అయితే మేము అక్కడికే వెళ్ళాము, కానీ రూట్ తెలియక మళ్ళీ మళ్ళీ వచ్చి బ్యాక్ వచ్చి మళ్ళీ వచ్చి ఫ్లవర్స్ కొబ్బరికాయ అవి తీసుకున్నాము అయితే తీసుకున్నాము. త్రీ మెంబర్స్ వెళ్ళాము. నేను, నా ఫ్రెండ్ హేమ అని, ఇంకొక అమ్మాయి గాయత్రి అని, నాతో పాటు ఛానల్లో చేస్తున్న ఆ అమ్మాయి. మేము ముగ్గురం అయితే వెళ్ళాము. మా యూట్యూబ్ ఇలా ఉండాలి అలా ఉండాలని అయితే కొత్తగా అయితే కోరుకున్నాము. అండ్ జాబ్స్ కొంచెం కొంతమంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
వెళ్ళిపో. I'm very busy no. Go go get off.
సో ఆ జాబ్స్ గురించి మేము ఏదో మొక్కామన్నమాట. ఇంకా మా యూట్యూబ్ ఛానల్ బాగా రన్ అవ్వాలి అని మేమైతే ఈరోజు అయితే బలంగా కోరుకొని మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము.
అయిపోయి
ఇక్కడైతే టెంపుల్లో అయితే మీరు చూసినట్టయితే అక్కడైతే ఎంత బాగుందో చూడండి. మన పాతకాలంలో ఇలా చేసుకునేవాళ్ళు కదా, ఇప్పుడైతే చూడడం చాలా రేర్గా ఉంది. అండ్ అవి ఆకులతో అలంకరణ ఇదంతా చూడండి, చాలా బాగుంది కదా. బెంగళూరులో కూడా ఇంత పెద్ద చెట్టు ఉండడం గ్రేట్.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
విలేజెస్లో అయితే కొట్టేస్తారు కట్టు పుల్లలు కావాలి అది ఇది అని, కానీ ఇక్కడ చూడండి పెద్ద చెట్టు ఉంది. ఈ టెంపుల్ అయితే లోపలైతే చాలా ప్రశాంతంగా ఉందండి. మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. కొబ్బరికాయ అయితే సిక్స్టీ రూపీస్. మేమైతే కొబ్బరికాయ తీసుకున్నాము.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
లోపల కొట్టకూడదు అన్నారు, సో బయట కొట్టు కొట్టుకొని ఇంకా కవర్లో పెట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడైతే ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఆ శివయ్యకి పాదాల దగ్గర అవి ఈ పూజకి బాగా యూజ్ అవుతున్నాయి కదా ఆ ఫ్లవర్స్.
అయిపోయి.
దేనికైనా అదృష్టం ఉండాలి అని అంటారు. సో అలాగే ఇది కూడా. సో మనమైతే లోపలికైతే ఎంటర్ అయ్యామన్నమాట. లోపలైతే మీరు చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. శివాలయం అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే లోపలికైతే ఇంకా ఎంట్రీ అయితే ఇచ్చామన్నమాట. ఫ్లవర్స్తో ఫుల్ డెకరేషన్ ఉంది లోపలంతా. అండ్ ఒక పెద్దమ్మ అయితే మాకైతే బొట్లు పెడుతున్నారనమాట. అంటే శివయ్యకి గుర్తుగా ఇది పెడతారు కదా, అలా పెడుతున్నారనమాట. చాలా ఎంత బాగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఆ నానమ్మ మా అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టి పంపిస్తున్నారనమాట. మేమైతే వెళ్తున్నాము మేము పెట్టుకోవడానికి. ఇవాళ అయితే మాకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు సైడ్లో చూసినట్టయితే అక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట అదే గుళ్ళో. చూసారా నానమ్మ ఎంత స్మైలీగా పెడుతున్నారో, ప్రతి ఒక్కరిని ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారో. ఈ కుళ్ళు కుతంత్రాలు లేని వాళ్ళు అలాగే ఉంటారనమాట. సో చూడండి మీరు కూడా. అండ్ లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఆలయం ఆలయం. ఇలా చూసినట్టయితే డ్రెస్ కోడ్ కూడా పెట్టున్నారు చూడండి. హాఫ్ వరకు అయితే వేసుకొచ్చారంటే బయట గెట్ అవుట్ అంటారనమాట. సో మీరు చూసినట్టయితే టెంపుల్కి నరసింహ తండ్రి.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇక్కడైతే మేమైతే బయట సౌండ్స్ చూసి ఏంటబ్బా మైక్ సెట్ పెట్టారు అనుకున్నాము, కానీ లోపల వచ్చి చూస్తే నిజంగానే మేళాలు పెట్టున్నారనమాట. వాళ్ళని మాత్రం ఎవరు గుర్తిస్తారు. ఇక్కడ చూసారా గజస్తంభము. ఫస్ట్ వచ్చిన వెంటనే ఎవరైనా సరే గజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలంటారు. సో మేమైతే గజస్తంభం లోపల ఎంటర్ అయ్యాక దర్శనం చేసుకున్నాం ఫస్ట్. సో మీరు కూడా దర్శనం చేసుకోండి. సో ఇక్కడ పైన అయితే చూసారా ఎంత బాగా చేశారో. పక్కన అయితే అవి ఆకులతో చేసిన డెకరేషన్ మొత్తం అయితే పైన ఆ స్తంభాలకి కట్టున్నారు.
అయిపోయి.
స్తంభాలు చాలా పెద్ద పెద్దవి. మీరు చూసినట్టయితే మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా లోపలికైతే వెళ్ళి ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ మొత్తం, చాలా సూపర్గా ఉంది. ఇప్పుడైతే మీరు దర్శనం చేసుకోండి, నందీశ్వరుని కూడా దర్శనం చేసుకోండి. మేమైతే మా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలని మేమైతే కోరుకొని వచ్చాము. అండ్ మా ఛానల్స్ బాగుండాలని మేము అనుకొని వచ్చామన్నమాట. అండ్ మా జాబ్ ఫ్యామిలీ అండ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలని అనుకున్నాం అనమాట. మా ఫ్రెండ్ అయితే వీడియోస్లో చాలా బిజీగా ఉంది, తన ఛానల్లో వీడియో పెట్టాలి కదా ఇంకా శివరాత్రి అంటే. సో అందుకని ఆ అమ్మాయి వీడియోస్ తీసుకుంటూ వస్తుందన్నమాట. ఇంకా ఫ్రంట్లో వచ్చి హేమ, వెనకాల వచ్చి గాయత్రి అనమాట. ఇక్కడైతే చిన్న బుజ్జ గణ గణపయ్య అయితే ఉన్నారనమాట. ఇక్కడ పెద్ద గణపయ్య అనమాట. ఇది వచ్చి బ్యాక్ సైడ్ అనమాట. మీరు చూసినట్టయితే వెంకటేశ్వర స్వామిలో స్వామి గుడిలో ఉండి ఉంటుంది కదా, సేమ్ అలాగే అక్కడ కూడా ఉండి పెట్టారనమాట. మా ఫ్రెండ్ అయితే నేను వీడియోస్ తీస్తా ఉంటే ఇంకా ఎంతసేపు అని నా కోసం అయితే వెయిట్ చేస్తూ వెనక్కి తిరిగి చూసిందనమాట. సో ఇలా ఉందన్నమాట టెంపుల్ మొత్తము. ఏదైతే మేమైతే టెంపుల్ ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాము. సో కింద కూర్చున్నాం అనమాట ఒక టూ మినిట్స్. ఇంకా కూర్చొని ఒక టూ మినిట్స్ అట్లా మెడిటేషన్ చేసామన్నమాట. ప్రశాంతంగా ఉందండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది మార్నింగ్ వెళ్ళిన వెంటనే. సో ఇంకా అక్కడైతే ఇంక లేసేసాము. ఇంకా తీర్థాలు లాస్ట్ ఇంకా తీర్థాలు తీసుకొని ఇంక ఈ పక్క అయితే ప్రసాదాలు అనమాట. ప్రసాదాలు అయితే మేము తీసుకోలేదు, తీర్థం అయితే మేము తీసుకున్నాము. తీర్థం తీసుకొని ఇంకా లాస్ట్కి బయటకు అయితే వచ్చాము. మళ్ళీ ప్రసాదానికి ఇంత పెద్ద లైనా అని అనుకున్నాము, కానీ అదైతే ప్రసాదాల లైన్ అయితే కాదు, ఇంకో లైన్. తర్వాత అయితే బయట వచ్చిన తర్వాత మేము వేరే టెంపుల్కి వెళ్ళాము. అక్కడైతే అభిషేకం చేసాము, పాలాభిషేకము. సో ఇక్కడైతే ప్రసాదాలు మీకు తెలిసిందే, ప్రసాదం పెట్టుకోకుండా అస్సలు మేమైతే రాము. ఫస్ట్ మనకి ప్రసాదమే ముఖ్యం.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
ఫస్ట్లోనే వెళ్ళిపోయాము మేము. ప్రసాదాలు అయితే ముగ్గురు అయితే తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసము. ఈరోజు డే మొత్తము మీలో ఎంతమంది ఉపవాసాలు ఉన్నారు, ఎలా చేయాలో మాకు చెప్పండి. మాకైతే తెలియదు ఈ ఉపవాసాల గురించి. సో ఇంట్లో పెద్దవాళ్ళతో పాటు ఉంటాం కానీ కానీ అంత పర్టికులర్గా మాకు తెలియదు. సో మీకు ఎవరికైనా తెలుసుంటే ఉపవాసం ఎలా చేయాలో మాకు చెప్పండి. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు అయితే మేమైతే ఏమీ తినలేదు. అండ్ ఇక్కడైతే ప్రసాదం అయితే తీసుకున్నాము. ఉప్పున్న పదార్థం మాత్రమే తీసుకోకూడదు అంటారు కదా, సో ఏదైనా తప్పు ఉంటే చెప్పండి. Okay, bye bye. Thank you for watching. Subscribe, like, share.